ఛీ దీనమ్మ, ఆఫ్టర్ ఆల్ గ్రూప్ D ఉద్యోగం కోసం ఇంతలా కష్టపడాలా అనేది ప్రసాద్ అడుగుతూ ఉన్నారు. అన్నయ్య పీఈటీ గురించి ఒక వీడియో చేయి, చాలా రోజుల నుండి అడగాలి అనుకున్నా మర్చిపోయాను, ప్లీజ్ వీడియో మాత్రం మర్చిపోకు బ్రదర్. ఓకే బ్రదర్, మీ అందరి కోసం ఈ video. Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ రోజు మనం ఈ వీడియోలో ఏంటంటే RRC group D physical efficiency test గురించి మాట్లాడుకుందాం. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లో ఏంటంటే లెక్కలు మారిపోతాయి గైస్. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏంటంటే కీ రోల్ ప్లే చేస్తుంది. గ్రూప్ డి జాయినింగ్ ప్రాసెస్లో ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరుగుతుంది. ముందు సిబిటి ఎగ్జామ్, దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది రన్నింగ్, ఓకేనా, రన్నింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడే లెక్కలు మారిపోతాయి. సో వీడియో ఎండ్ అయ్యే లోపు మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ అలాగే మీ మనసులో ఏమనిపిస్తుందో తెలుసా, ఛీ దీనమ్మా, ఆఫ్టర్ ఆల్ గ్రూప్ డి ఉద్యోగం కోసం ఇంత కష్టపడాలా అనిపిస్తుంది తప్పకుండా. But at the same time మీకు అనిపిస్తుంది ఈ జాబ్ ఎలాగైనా సాధించాలరా అని ఒక ఫీలింగ్ కూడా వస్తుంది. గైస్, ముందుగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కొంతమందికి ఉండదు. ఎవరైతే రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసి గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి కూడా ఒకవేళ గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి కూడా సిబిటి ఎగ్జామ్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు. అండ్ అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా ఎవరైతే గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళకి కూడా ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు అన్నమాట. ఓకేనా, మిగతా వాళ్ళందరికీ ఉంటుంది, మేల్ ఫీమేల్ అందరికీ ఉంటుంది అనమాట. ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకే, ముందుగా మేల్ క్యాండిడేట్స్ కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఎలా ఉంటుంది చూడండి గైస్. 35 కిలోల బరువు ఉన్న ఒక బస్తా అక్కడ పెట్టేస్తారన్నమాట. అందరికీ ఒక 100 మందికి పరిగెట్టమంటే 100 బస్తాలు అయితే అక్కడ ఉంటాయన్నమాట. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క బస్తా సెలెక్ట్ చేసుకోవాలి. దాని వెయిట్ వచ్చేసి 35 కిలోలు ఉంటుందన్నమాట. ఓకే, ఇదేంటంటే ఆ 35 కిలోల బస్తా ఏదైతే ఉందో అది మనం భుజం మీద వెత్తుకుని 100 మీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట స్ట్రైట్ గా. ఓకేనా, స్ట్రైట్ గా 100 మీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. 2 నిమిషాల లోపు మనం ఒక 120 సెకండ్స్ లో ఆ డిస్టెన్స్ అనేది మనం క్లియర్ చేసేయాలి. ఈ 100 మీటర్ల డిస్టెన్స్ అనేది క్లియర్ చేసేయాలన్నమాట. ఒక్కసారి I mean ఆ బస్తా ఏదైతే మనం భుజం మీద వెత్తుకున్నామో అది కింద పడకూడదు అన్నమాట. One time chance, one chance అన్నమాట. ఓకేనా, దీని తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత వెంటనే రన్నింగ్ ఉంటుంది. ఓకేనా, వెంటనే రన్నింగ్ ఉంటుంది అనమాట. ఈ రన్నింగ్ ఏంటంటే సర్కిల్ షేప్ లో ఉంటుంది, స్ట్రైట్ గా ఉండదు. ఈ 100 మీటర్స్ స్ట్రైట్ ఉంటుంది, బట్ ఈ రన్నింగ్ అనేది స్ట్రైట్ గా ఉండదు, సర్కిల్ ఉంటాయి అన్నమాట. సర్కిల్ ఏంటంటే 250 మీటర్లు ఇంటూ 4 అంటే 4 రౌండ్లు ఉండొచ్చు, లేదా కొన్ని చోట్ల 3 రౌండ్లు కూడా వస్తారనమాట. కొన్ని చోట్ల 2 రౌండ్లు కూడా ఉంటాయి. 500 మీటర్స్ 2 రౌండ్లు కూడా ఉంచొచ్చు. సో అది మీ గ్రౌండ్ బట్టి అనమాట, అంటే మీకు లభించే గ్రౌండ్ బట్టి, ఓకేనా, జోన్ వైజ్ గా గ్రౌండ్ బట్టి. సో మాక్సిమం 250 4 రౌండ్లు కొట్టాల్సి ఉంటుంది అన్నమాట. టైం వచ్చేసి మీకు 4 నిమిషాల 15 సెకండ్లు, ఎవరికి? మగవాళ్ళకి, ఓకేనా. మేల్ క్యాండిడేట్స్ కి 4 నిమిషాల 15 సెకండ్ల లోపు 255 సెకండ్లు అయితే టోటల్ గా ఉంటుంది. ఇంతలోపు మీరు పరిగెత్తేయాలన్నమాట, ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఇది కూడా వన్ ఛాన్సే, ఓకే. కాకపోతే సర్కిల్ షేప్ లో 4 రౌండ్లు లేదా 3 రౌండ్లు లేదా 2 రౌండ్లు ఉండొచ్చు, ఓకేనా. మాక్సిమం చాలా వరకు 4 రౌండ్లే కొట్టాల్సి ఉంటుంది, ఓకే. ఇది వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ కి. ఇప్పుడు వచ్చేసి మనం ఫీమేల్ క్యాండిడేట్స్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే గైస్ 20 కిలోల బస్తా, ఇక్కడ మగవాళ్ళకి 35 కిలోల బస్తా ఉంటుంది కదా, ఇక్కడ ఆడవాళ్ళకి ఏంటంటే 25 కిలోల బస్తా అనేది ఉంటుంది, ఓకేనా. అది మీరు భుజం మీద వెత్తుకొని 100 మీటర్స్ డిస్టెన్స్, సేమ్ మగవాళ్ళకి ఆడవాళ్ళకి సేమ్ డిస్టెన్స్, ఓకేనా, డిస్టెన్స్ ఉంటుంది. 2 నిమిషాల లోపు ఆ డిస్టెన్స్ అనేది మీరు క్లియర్ చేసేయాలి. ఇది కూడా వన్ టైం ఛాన్స్ అనమాట. ఒకసారి బస్తా భుజం మీద వెత్తుకుంటే గనుక కింద పడేయకూడదు, ఓకేనా. ఈ 2 నిమిషాల లోపు మనం క్లియర్ చేసేయాలి 100 మీటర్ డిస్టెన్స్. అండ్ రన్నింగ్ విషయానికి వస్తే గనుక ఇక్కడ గైస్ రన్నింగ్ ఉంటుంది, ఇక్కడ కూడా సర్కిల్ షేప్ లోనే ఉంటుంది అన్నమాట. ఆడవాళ్ళకి కూడా స్ట్రైట్ గా ఉండదు, సర్కిల్ షేప్ లోనే ఉంటుంది. 4 రౌండ్లు ఉండొచ్చు, లేదా 500 మీటర్స్ వి 2 రౌండ్లు కూడా ఉండొచ్చు, లేదా 3 రౌండ్స్ కూడా ఉండొచ్చు అనమాట. అది మీకు లభించే జోన్ బట్టి. డిస్టెన్స్ వచ్చేసి 1000 మీటర్స్ అయితే ఉంటుంది. టైం వచ్చేసి మీకు 5 నిమిషాల 40 సెకండ్లు ఇస్తారు, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మేల్ క్యాండిడేట్స్కి ఏంటంటే 4 నిమిషాల 15 సెకండ్లు, ఇక్కడ ఏంటంటే ఫీమేల్ క్యాండిడేట్స్కి 5 నిమిషాల 40 సెకండ్లు అయితే టైం అనేది ఇస్తారన్నమాట. ఇది కూడా వన్ టైం వన్ ఛాన్సే అన్నమాట. ఒకేసారి ఒక 50-70 మందికి పరిగెట్టిస్తారు. అందులో ఏంటంటే మీరు పరిగెత్తాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇది guys male candidates and female candidates కి రన్నింగ్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకున్నాం. ఇక్కడ ఒకటి నేను సైడ్ లో ఒకటి రాసి పెట్టాను, ఇప్పటికే మీరు కొంతమంది దీన్ని <laughs> గమనించుంటారు. ఇక్కడే లెక్కలు మారుతాయి, పొజిషన్ మారుతుంది అని నేను ఒకటి రాసి పెట్టాను అనమాట. దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ లెక్కలు ఎలా మారుతాయి అంటే గైస్ చూడండి, ముందుగా ఏంటంటే సిబిటి ఎగ్జామ్ జరిగిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం, ఓకేనా, ఒక పోస్ట్ వెనకాల ముగ్గురు క్యాండిడేట్స్కి అయితే పిలుస్తారు గైస్, 3 టైమ్స్ అన్నమాట, ఓకేనా. ఒక పోస్ట్ వెనకాల ముగ్గురికి అయితే పిలుస్తారన్నమాట. ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇదే కీ రోల్ ప్లే చేస్తుంది గైస్. ఎవరైతే టాపర్లు ఉంటారో, I mean merit లిస్ట్లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాగే యావరేజ్ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారన్నమాట. ఇక్కడ యావరేజ్ స్కోర్తో పాటు మెరిట్ వచ్చిన వాళ్ళని అందరినీ పిలుస్తారు ఒక పోస్ట్ వెనకాల ముగ్గురిని. ఇక్కడే ఏం జరుగుతుందంటే మ్యాక్సిమం మ్యాక్సిమం టాపర్స్ ఎవరైతే ఉన్నారో, I mean ఎక్కువ ఎక్కువ మార్కులు ఎవరికైతే వచ్చాయో మ్యాక్సిమం అందులో అందరికీ నేను చెప్పట్లేదు, ఓకేనా. కొంతమంది టాపర్స్ ఆల్రౌండర్ కూడా ఉంటారన్నమాట. అటు ఫిజికల్గా ఇటు మెంటల్గా రెండు క్లియర్ చేసేయగలుగుతారు. బట్ మ్యాక్సిమం ఏం జరుగుతూ ఉంటుందంటే ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో పీటీలో ఏంటంటే బయటికి వెళ్ళిపోతారు. I mean running clear చేయలేకపోతారు అన్నమాట చాలామంది, ఓకేనా. చాలామంది రన్నింగ్ అనేది చాలా కష్టం. ఇక్కడ నేను చెప్పాను కదా, స్టార్టింగ్లో అన్నాను కదా, చీ దీనమ్మ ఆఫ్టర్ ఆల్ group D ఉద్యోగం కోసం ఇంతలా కష్టపడాలా అనేది మీకు ఇక్కడే ఆ పాయింట్ మీకు గుర్తొస్తుంది అనమాట. ఈ రన్నింగ్ దగ్గరే మీకు ఈ రన్నింగ్ చేయాలా అని అక్కడే భయపడిపోతూ ఉంటారు చాలా మంది. బట్ రన్నింగ్ ఒక విధంగా చాలా ఈజీని, ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం సిబిటి ఎగ్జామ్ కోసం ఎలా అయితే ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయడానికి వెళ్తామో అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం కూడా ప్రాక్టీస్ చేసి వెళ్లాల్సి ఉంటుంది అన్నమాట, ఓకేనా. మనం ఒకవేళ ప్రాక్టీస్లో క్లియర్ చేసేస్తున్నాం ఆ టైంలో, సో అక్కడ మెయిన్ గ్రౌండ్లో కూడా ఈజీగా క్లియర్ చేసేయగలుగుతాం. అదంతా తర్వాత విషయం. ఇప్పుడు మనం పాయింట్కి వద్దాం, ఓకేనా. ఇక్కడే మెరిట్ లిస్ట్లో టాపర్స్ అందరూ ఏంటంటే బయటికి వెళ్ళిపోతారు. యావరేజ్ స్టూడెంట్స్లో కొంతమంది ఏంటంటే క్లియర్ చేసేస్తారు. అప్పుడే యావరేజ్ స్టూడెంట్స్కి ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట, ఓకేనా. చాలాసార్లు ఏంటి లాస్ట్ టైం 2019 notification లో ఏం జరిగిందంటే చాలామంది రన్నింగ్ క్లియర్ అయ్యాక కూడా జాబ్ రాలేదు. వాళ్ళకి ఎందుకు రాలేదో తెలుసా? మెరిట్ బాగాలేదు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే సిబిటి ఎగ్జామ్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తర్వాత మళ్ళీ ఒక మెరిట్ లిస్ట్ తీస్తారన్నమాట, ఓకేనా. ఈ మెరిట్ లిస్ట్ ఎవరిది, ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్లియర్ చేసేస్తారో వాళ్ళందరిది మళ్ళీ ఒక మెరిట్ లిస్ట్ తీస్తారు. ఈ మెరిట్ లిస్ట్లో ఎవరి మార్కులు బాగుంటే కనుక వాళ్ళనే ముందుగా పిలుస్తారన్నమాట. మిగతా వాళ్ళందరూ వెయిటింగ్ లిస్ట్లో ఉండిపోతారు. ఆ తర్వాత వాళ్ళకి జాబ్ వస్తుందని గ్యారంటీ లేదన్నమాట. ఎందుకంటే ఇక్కడే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ జరిగినా కూడా జాబ్ వస్తుంది అని గ్యారంటీ ఉండదన్నమాట. బట్ ఎవరిదైతే మార్కులు బాగున్నాయో, కట్ ఆఫ్ కన్నా కొంచెం ఎక్కువ మార్కులు ఉంటే గనక వాళ్ళకి 100% జాబ్ వచ్చే అవకాశం ఉంది, ఓకేనా. సో ఇది గైస్ గ్రూప్ డిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గురించి. ఇందుకే నేను చెప్పాను వాడలు బళ్ళు అయిపోతాయి, బళ్ళు వాడలు అయిపోతాయి అన్నమాట. ఇక్కడే లెక్కలు మారిపోతాయి, తారుమారు అయిపోతాయి, మొత్తం లెక్కలు తారుమారు అయిపోతాయి, ఓకేనా. అందుకే టైటిల్లో అలా పెట్టాను అన్నమాట. ఇది ఓకే. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది అని నేను అనుకుంటున్నాను, ఓకేనా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.